Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని కృప, ఆయన కృప నిరంతరము ఉండును అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదువుకుందాం. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకయుండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూచి ఇజ్రాయిలందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. నాలుగో వచనం, రాజును జనులందరూ యెహోవా ఎదుట బలులు అర్పించిరి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాట చాలా పెద్ద మాట, పెద్ద అంశం. అనేక అంశాలలో అనేక మంది భక్తుల జీవితాలలో ఆయన కృపను కనపరిచిన వాడుగా మనం బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. నేటి ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మన పట్ల కూడా ఆయన కృప విలువైనది, అమూల్యమైనది, వెలకట్టలేనిది. ఇక్కడ మనం చదువుకున్న దృష్టాంతంలో మనం జ్ఞాపకం చేసుకుంటే సొలొమోను సంఘటనలో, సొలొమోను ప్రార్థన విషయంలో అప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన కృప నిరంతరము ఉండును అనే మాటని మనం చదువుకున్నాం. మొదటి నుంచి మనం చదివినట్లయితే సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు, ఇక్కడ సొలొమోను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు అని మళ్ళీ మనం వెళ్తే మొదటి అధ్యాయం, దీనికన్నా ముందు అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో నీ సన్నిధిన ప్రార్థించి విన్నపం చేసిన యెడల, ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ మందిరం తట్టు చేతులు చాపి చేయు విన్నపములన్నీ ప్రార్థనలన్నీ నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు ఆలకించి క్షమించి. సొలొమోను చేసిన ప్రార్థన ఆరో అధ్యాయం మొత్తం ఆయన ఎందుకు చేశాడు, ఏ ఉద్దేశంతో చేశాడు? తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, నీవు ఆ మందిరమును కట్టరాదు, నీకు పుట్టబోవు నీ కుమారుడే నా నామమునకు ఆ మందిరము కట్టును, అప్పుడు తాను అట్లు చేసి చెప్పి ఉన్న మాటను యెహోవా ఇప్పుడు నెరవేర్చి ఉన్నాడని సొలొమోను ప్రార్థన చేయటం. అంటే దావీదు దేవుని కోసం ఒక మందిరాన్ని కడతానంటే దేవుడు దావీదు ద్వారా కాకుండా దావీదు ద్వారా జన్మించిన సొలొమోను ద్వారా మందిరం కట్టించాలని దావీదుతో ప్రకటన చేయటము, ఆ తర్వాత సొలొమోను రాజు కావటము, దేవుని కొరకు ఒక మందిరాన్ని నిర్మించే విషయంలో మనం చదువుకున్న ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ సమయంలో సొలొమోను దేవునికి ప్రార్థన చేసినట్లుగా ఆ లేఖన భాగముల ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించాడు. అంటే ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ఏ విధంగా ప్రార్థన చేశాడు, దేనికోసం ప్రార్థన చేశాడు, ప్రార్థన అంశాలు ఏంటి అని మనం మళ్ళీ చదువుకుంటే ఆరో అధ్యాయం మొత్తం మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన యొక్క ప్రార్థన విశిష్టతను, ఆయన ఏ విధంగా ప్రార్థన చేశాడో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ మన ఉదయకాలం మందు మన అంశం ప్రార్థన కాదు, కానీ దేవుని కృప. దేవుని కృప. సొలొమోను ప్రార్థన చేయటం ముగించిన తర్వాత, తాను చేయు ప్రార్థనను ముగించిన తర్వాత అగ్ని ఆకాశము నుండి దిగిందంట. ఎంత భయంకరమైన, ఎంత ఆ గ్రేట్ వా వర్డ్ మనం చదువుతున్నాం. ఏంటి, ఒక భక్తుడు ప్రార్థన చేస్తే, ఏలియా ఎలీషా అద్భుతాల్లో కూడా బయలుదేవతలు ఆ సమర్పించినప్పుడు కూడా ఇదే ఇలాంటి సంఘటనే మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆ ఎవరి దేవతలు చేస్తూ ఉంటే ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి అగ్ని వచ్చి వాళ్ళు అర్పించిన అర్పణను కాల్చివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించేసిన తర్వాత, ప్రార్థన జరుగుతున్నప్పుడు కాదు, ప్రార్థన ఆరంభంలో కాదు, ప్రార్థన అయిపోయిన గంట తర్వాతను, కొన్ని రోజుల తర్వాతను, కొన్ని వారాల తర్వాతను కాదు, సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. ఆయన తేజస్సు, అగ్ని మాత్రమే రాలేదు కానీ ఆయన తేజస్సు కూడా మందిరం మీద ఉండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకపోయిరి. ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క ప్రకాశమానం, ఆయన యొక్క వెలుగు, ఆయన యొక్క సౌందర్యం, ఆయన యొక్క శక్తి, వీటన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే యెహోవా తేజస్సే మందిరం మీదకి వస్తే అక్కడ ఉన్న యాజకులు సహితము లోపలికి ప్రవేశించలేనంత తేజోమయం. దేవుడు సీనాయి పర్వతం మీదకి వచ్చినప్పుడు కూడా అగ్ని ధూమమైపోయి మానవులు ఎవరు అటు సైడ్ చూడలేనంత మహిమోన్నతమైన తేజోమయమైన స్థితిలో దేవుణ్ణి చూస్తూ ఉన్నాం. అందుకే దేవుడు చెప్తూ ఉంటాడు, నరుడెవడూ నన్ను చూడలేడు, చూసి బ్రతకలేడు. ఎందుకంటే ఆయన శక్తి అలాంటిది. దేవదూతలంతటి వారే పరలోకములో ఆయన శక్తిని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ముఖ స్వరూపాన్ని, ఆయన కనుదృష్టిని, ఆయన ఆయన కురులను, ఆయన స్వరూపాన్ని, ఆయన నోటిని, ఆయన వస్త్రాలను, ఆయన కూర్చున్న ఆ స్వరూప స్వభావాన్ని చూడలేక దేవదూతలంతటి వారే తమ రెక్కలతో కట్టుకొని, కప్పుకొని, శరీరమును కప్పుకొని, వాళ్ళని వాళ్ళను కప్పుకొని ఎగురుతూ ఆ ప్రకాశమానమైన ఆ ధవల సింహాసనం మీద ఆ సింహాసనాసీనుడైన ఆ దేవుణ్ణి చూడలేక దేవదూతలంతటి వారే, అంటే మానవుల కన్నా కొద్దిగా ఎక్కువ స్టేజిలో, ఎక్కువ స్థితిలో ఉన్నతంగా ఉన్న దేవదూతలంతటి వారే ఆయన యొక్క ప్రకాశమానాన్ని చూడలేకపోయారు. కానీ ఇక్కడ యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. ఆ తేజస్సుతో నిండినప్పుడు యాజకులు సహితము లోపలికి ప్రవేశింపలేకపోయారు. ఇది దేవుని యొక్క శక్తి, ఇది దేవుని యొక్క వెలుగు. ఆయన్ని ఒక్కసారి మనం చూసినట్లయితే యోహాను కూడా ప్రకటన గ్రంథంలో పత్మాసు ద్వీపములో పరవశుడై ఆత్మవశుడై వెళ్ళినప్పుడు, ఆయన దేవదూతలు ఆయన్ని తీసుకువెళ్ళినప్పుడు పరలోకములో నుంచి ఒక స్వరము వినబడుతూ ఉంటే ఎవరిదా ఈ స్వరము అని యోహాను భక్తుడు వెనక్కి తిరిగి చూస్తే ఏడు దీప స్తంభముల మధ్య సంచరించుచున్న ఒక మనుష్య కుమారుడు, ఉన్నిని పోలిన తల వెంట్రుకను, అగ్ని జ్వాలల వంటి నేత్రాలు, ఆయన కంటిని కంఠస్వరము, ఆయన ముఖ స్వరూపము, ఆయన వస్త్రధారణ, రొమ్ముకు దట్టి కట్టుకొనటము, నిలువటం, ఈ అన్ని వివరణను చూస్తున్నప్పుడు ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క ఘనత, ఆయన యొక్క ప్రభావము, ఆయన యొక్క ఔన్నత్యము, ఆయన యొక్క సౌందర్యము, ఆయన యొక్క మహిమ, వీటన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాంటిది దేవుని తేజస్సు మందిరము నిండా నిండెను. అగ్నియు యెహోవా తేజస్సు మందిరం మీదకి దిగగా దేవుని తేజస్సుతో పాటు అగ్ని. అందుకే ఆయన అగ్నివంతుడుగా, అగ్నిదేవుడుగా మనం దానియేలు గ్రంథంలో అగ్ని సింహాసనం మీద ఆయన కూర్చొని ఉన్నాడు. ఆయన కూర్చున్న సింహాసనం అగ్ని సింహాసనం. ఆ సింహాసనానికి ఉన్న ఆ చక్రాలు అగ్ని చక్రాలుగా దానియేలు గ్రంథంలో మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే అగ్ని యెహోవా తేజస్సు మందిరం మీదకి దిగగా చూచి ఇశ్రాయేలందరూ చేస్తున్న ఒక గొప్ప మాట, సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. ఎంత శ్రేష్టమైన మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎప్పుడైతే యెహోవా తేజస్సు, యెహోవా వెలుగు, యెహోవా శక్తి, యెహోవా అగ్ని ఆ మందిరం మీద నిండినప్పుడు అక్కడున్న జనాలందరూ సాష్టాంగ నమస్కారము చేసి, ఆరాధనగా సాగిలపడుట, ఆరాధనగా సాష్టాంగపడుట అని మనము లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే యెహోవా తేజస్సు మందిరంలో నిండిందో ఇజ్రాయేల్ అందరూ సాష్టాంగపడి నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. ఆయన కృపను అక్కడ వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన దయాళుడు, ఆయన దయగలిగిన వాడు, ఆయన కరుణ కలిగిన వాడు, ఆయన ప్రేమామయుడు, ఆయన కరుణించేవాడు, ఆయన ఓదార్చేవాడు. అలాంటి దేవుడు ఆయన కృప కలిగిన వాడు. వాళ్ళు చెప్తూ ఇజ్రాయెల్ జనాంగం అంతా ఆ సంఘటన చూసినప్పుడు సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పి ఆయనను ఆరాధించి ఆయనను స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన కృప సొలొమోను మీద, సొలో ఇజ్రాయెల్ జనాంగం మీద మాత్రమే కాదు, కానీ ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, ఆయన కృప కూడా మన మీద నిరంతరము నిలుస్తూ ఉంది. ఒకవేళ ఆయన కృప ఒక్క సెకండ్ మన మీద లేకపోతే మనం ఏమైపోతామో, ఆయన కృప మన మీద నిరంతరము నడిపిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఆయన కృప మన మీద చూపిస్తున్న విధానానికి ఉదయకాలం మందు మనసారా హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి స్తుతించి ఆయన మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృప నిరంతరము ఉండునని లేఖన భాగం ద్వారా మీరు మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు, స్తోత్రములైనా. మీ కృప మా పట్ల చూపిస్తున్నందుకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.